మనిషి ప్రేమకు ఎల్లలుండవు. అది అయిన వారి మీదైనా పశువుల మీదైనా ఎంతగా ప్రేమిస్తారో దూరమైతే అంతగా విలవిలలాడిపోతారు. రైతైతే తనను పోషిస్తున్న పశువులపై మరింత ప్రేమను పెంచుకుంటాడు. తాను కంటికి రెప్పలా చూసుకుంటున్న గోవు మృతి చెందడంతో ఓ రైతు కుటుంబం విలవిలలాడిపోయింది. నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామంలో గల జరీన్ ఖాన్ ఫామ్ హౌస్లో ఆవును పెంచుతున్నాడు. ఈ సందర్భంలో ఆవు అనారోగ్యానికి గురైంది. ఆవును కాపాడుకోవడానికి పశు వైద్య డాక్టర్లకు చూపించినా లాభం లేకుండా పోయింది. పూర్తిగా ఆరోగ్యం క్షీణించి శనివారం రోజు మృతి చెందింది. దీంతో గ్రామానికి చెందిన యువకులు మృతి చెందిన ఆవుకు ప్రత్యేక పూజలు చేసి శాస్త్రోక్తంగా తమ పొలంలో అంత్యక్రియలు చేశారు. గ్రామస్తులు ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు చేపూరి కిషోర్, యువకులు పెరకరవి, సంపత్ కుమార్, నాగేష్, జాకీర్ ఖాన్ తదితరులు ఉన్నారు.
కొమ్ములు కొమ్ములు అన్న అట్లే అట్లే అట్లే.
నిकाल
అన్న ముఖం చూపెట్టు, ముఖం చూపెట్టు, ముఖం చూపెట్టు, వీడియో తీసు.
ये पैरा थोड़ा इधर नीचे ले लो. ये ये ये
ये नीचे ले तगिन. अरे आप जिंदगी दिख रही क्या जी?
जय श्री राम, जय चलो
మామ నారల్
కొబ్బరికాయ కొట్టి
ఏమో
అనే అనే ఊగత్తి ముట్టి అటే.
రెండు జర మామ ఆటో ఆటో మట్టి नहीं डालना सर, एक मिनट एक मिनट, मट्टी नहीं डालना अभी.
అటు వేసి.